ఏపీ క్యాబినెట్ భేటీలో కీలక నిర్ణయాలు తీసుకున్నారు. 12 అంశాలకు కేబినెట్ ఆమోదం తెలిపింది. కేబినెట్ భేటీ తర్వాత రాజకీయ అంశాలపై చర్చిస్తున్నారు సీఎం చంద్రబాబు. జగన్ ప్రభుత్వ నిర్వాకం వల్ల సింగపూర్ ప్రభుత్వం భయపడిందంటూ మంత్రులకు వివరించారు. కేసులు పెడతామని సింగపూర్ మంత్రులను బెదిరించారని, సింగపూర్ నమ్మకాన్ని పునరుద్ధరించుకునేందుకు చాలా కష్టపడాల్సి వచ్చిందన్నారు సీఎం చంద్రబాబు. నవంబర్లో జరిగే ఇన్వెస్టర్స్ సమ్మిట్కు వచ్చేందుకు సింగపూర్ ప్రభుత్వం తేలిగ్గా ఒప్పుకోలేదని వివరించారు. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి జయరాజ్ అందిస్తారు. జయరాజ్,
ఏపీ క్యాబినెట్ సమావేశం ముగిసింది. 12 అంశాలని ఏపీ మంత్రివర్గం ఏకగ్రీవంగా ఆమోదించింది. ప్రధానంగా ఈ నెల 15వ తేదీ నుంచి రాష్ట్రంలో అమలు చేసేటటువంటి మహిళలకు ఉచిత బస్సు పథకానికి సంబంధించి ఏకగ్రీవంగా ఆమోదం తెలిపింది. దీనికి సంబంధించి ఇప్పటికే కార్యాచరణ మొదలైనటువంటి నేపథ్యంలో మొత్తం ఆ 15వ తేదీ నుంచి స్వతంత్ర దినోత్సవం రోజు నుంచి కూడా ఈ ఉచిత బస్సు పథకాన్ని అమలు చేస్తాం. అందరూ కూడా అందుబాటులో ఉండాలి, ఆయా కార్యక్రమాల్లో పాల్గొనాలని ముఖ్యమంత్రి మంత్రులకు సూచించారు. దీంతో పాటు ఈ నెల 25వ తేదీ నుంచి కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేయాలని కూడా ఇప్పటికే దీనికి సంబంధించి విధి విధానాలన్నీ కూడా రూపొందే స్మార్ట్ కార్డులను అందించాలనేటువంటి విధానానికి మంత్రిమండలి ఏకగ్రీవంగా ఆమోదం తెలిపింది. మరొక ప్రధానమైన అంశం, సెప్టెంబర్ 1వ తేదీ నుంచి రాష్ట్రంలో కొత్త బార్ పాలసీని కూడా అమలు చేయడానికి సిద్ధపడినటువంటి నేపథ్యంలో దీనికి సంబంధించి కూడా ఏపీ మంత్రివర్గం పూర్తిగా ఏకగ్రీవంగా ఆమోదం తెలిపింది. దీంతోపాటు నాయి బ్రాహ్మణుకి 150 యూనిట్ల నుంచి 200 యూనిట్ల వరకు విద్యుత్తుని ఉచితంగా ఇవ్వాలనేటటువంటి అంశానికి సంబంధించి ఇప్పటికే పూర్తి స్థాయిలో చర్చించి దీని విధి విధానాలను ఖరారు చేశారు. ఈ రోజు జరిగినటువంటి మంత్రివర్గ సమావేశంలో దీని ఏకగ్రీవంగా ఆమోదం తెలిపినటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా ఏపీ ల్యాండ్ ఇన్సెంటివ్ టెక్ హబ్ని మా 4.0 కూడా ఏపీ మంత్రివర్గం ఆమోదం తెలిపింది. దీనివల్ల రాబోయే రోజుల్లో ఈ ల్యాండ్ ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన కూడా పరిష్కారం లభిస్తుందని చెప్పేసి భావిస్తున్నారు. అదేవిధంగా ఏపీఐఐసికి సంబంధించి 7,500 కోట్ల రూపాయల రుణాన్ని తీసుకోవాలనేటటువంటి నిర్ణయానికి ఈరోజు ఏపీ కేబినెట్ ఆమోదం తెలిపింది. అదేవిధంగా రాష్ట్రంలో 5 పబ్లిక్ ప్రాసిక్యూటర్ పోస్టులను కూడా తీసుకోవడానికి మంత్రివర్గంలో ప్రవేశపెట్టారు. దీనికి కూడా అనుమతిస్తూ మంత్రివర్గం ఏకగ్రీవంగా ఆమోదం తెలిపింది. అదేవిధంగా మావోయిస్ట్ పార్టీలు, ఆర్డీఎఫ్ పార్టీల కార్యకలాపాలపైన ఇప్పటికే నిషేధం ఉన్నటువంటి నేపథ్యంలో మరొక ఏడాది పాటు ఈ నిషేధాన్ని పొడిగిస్తూ మంత్రివర్గం నిర్ణయం తీసుకుంది. అయితే దీనికి సంబంధించి ఇవన్నీ పాలనాపరమైన అంశాలు అయినప్పుడు కూడా ముఖ్యమంత్రి కేబినెట్ ముగిసిన తర్వాత మంత్రులతో అంతర్గతంగా రాజకీయపరమైనటువంటి అంశాలన్నీ కూడా మాట్లాడారు. ముఖ్యంగా ఇటీవల 5 రోజుల పాటు ముఖ్యమంత్రి మంత్రి మంత్రులు అదేవిధంగా ఉన్నతాధికారులు సింగపూర్ పర్యటనకు వెళ్లారు. ఒకవైపు అమరావతి రాజధాని నిర్మాణాన్ని చాలా వేగంగా నిర్మాణం చేసి ప్రజలకు అంకితం ఇచ్చేటటువంటి కార్యాచరణకు ముందుకెళ్తున్నటువంటి నేపథ్యంలో సింగపూర్ పర్యటన అనేది చాలా కీలకంగా మారినటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యమంత్రితో పాటు ఆ మంత్రులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అయితే దీనికి సంబంధించి సింగపూర్ ప్రభుత్వం దగ్గరికి వెళ్తే గత వైసీపీ ప్రభుత్వ హయాంలో సింగపూర్ని ఏ విధంగా ఇబ్బంది పెట్టారు, అక్కడ నాయకుల్ని అసలు రాజధానికి అమరావతికి రావద్దని, పెట్టుబడులు పెట్టొద్దని, సహకరించొద్దని ఏ విధంగా ఇబ్బంది పెట్టారు, వారిని భయభ్రాంతులకు గురి చేశారు. అసలు అమరావతి అంటేనే సింగపూరు ప్రభుత్వం భయభ్రాంతులకు గురవుతుందనేటటువంటి అంశాన్ని గురించి కూడా తనకు 5 రోజుల పర్యటనలో సింగపూర్ ప్రభుత్వం అక్కడ ఉన్నటువంటి అధికారులు, నాయకత్వం కూడా ఏ విధంగా చెప్పింది, ఎంత భయభ్రాంతులకు గురి చేశారు అనేటటువంటి అంశాన్ని గురించి కూడా ముఖ్యమంత్రి మంత్రులకు చెప్పినటువంటి పరిస్థితి ఉంది. వారిని ఒప్పించడానికి రాబోయే రోజుల్లో అమరావతి రాజధాని నిర్మాణానికి సంబంధించి వారి సహకారం అందించాలని వారిని ఒప్పించడానికి చాలా కష్టపడాల్సి వచ్చింది. దాదాపు 42 సమావేశాల్లో పాల్గొన్నాను. అందరిని కన్విన్స్ చేయడానికి చాలా కష్టపడాల్సి వచ్చింది. అంతగా స్వయంగా అక్కడికి వెళ్ళి వారందరూ కూడా అమరావతికి సంబంధించి కూడా చాలా బ్యాడ్ ప్రాపగాండా చేశారు. ఇక్కడ రావద్దని, అమరావతి రాజధానికి సంబంధించి ఏ విధమైన జోక్యం చేసుకోవద్దని చెప్పేసి కూడా వైసీపీ ప్రభుత్వ హయాంలో వెళ్ళి ఆ మొత్తం సింగపూర్లో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని ఏ విధంగా ఇబ్బంది పెట్టారనే అంశం గురించి కూడా ముఖ్యమంత్రి ఈరోజు మంత్రివర్గ సమావేశంలో మంత్రులకు వివరించినటువంటి పరిస్థితి.
Okay,
అయినప్పుడు కూడా సింగపూర్ అమరావతి రాజధానికి సంబంధించినటువంటి మ్యాప్ను కూడా ఏదైతే ఉందో అది సింగపూర్ ఇచ్చిన విషయాన్ని గతంలో గుర్తు చేశారు. రాబోయే రోజుల్లో సింగపూర్ సహకారంతో అమరావతి రాజధాని నిర్మాణాన్ని చేపట్టడానికి ఎలా ముందుకెళ్తున్న అంశాన్ని వివరించి వారి సహకారాన్ని కోరితే తర్వాత ఆ మొత్తం వారికి పూర్తి స్థాయిలో నమ్మకాన్ని కలిగజేసిన తర్వాత ఆ ప్రభుత్వం అంగీకారం తెలిపింది అనేటటువంటి అంశాన్ని గురించి కూడా ఈరోజు ఏపీ మంత్రివర్గం సమావేశంలో ముఖ్యమంత్రి మంత్రులకు వివరించారు.
right, thank you Jayaraj.